ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాస ఫలితాలు చెబుతున్నాను. ఈ ధనుస్సు రాశి వారికి మనకి విక్రమ స్థానంలో శని ఉండడం వల్ల అనుకున్న పనులన్నీ కూడా డేరింగ్ డాషింగ్గా మీరు పూర్తి చేయడం అనేటటువంటి జరుగుతాయి. ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటి జరుగుతాయి. అర్ధాష్టమ రాహు మీకు అనేకమైనటువంటి టెన్షన్స్ ఇవ్వడం మీకు జరుగుతాయి. ఆ టెన్షన్స్లో మీరు కొన్ని పొరపాట్లు అనేటటువంటివి చేయడానికి అవకాశాలు మీకు ఉంటాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క గురుడు పంచమ స్థితిగతుడైనటువంటి గురుడు ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత మనకి షష్టమ స్థానంలోకి వెళ్ళడము, అందువలన శత్రువులందరూ కూడా మీకు మిత్రులుగా మారడము అనేటటువంటివి జరుగుతాయి. ఆ విధంగా ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. మరి అర్ధాష్టమ రాహుతో పాటు మీకు రవి ఏప్రిల్ నెలలో ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఉంటాడంటే రెండు వారాలు మీకు అర్ధాష్టమంలో ఉన్నటువంటి రవి ప్రభుత్వ సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు తలపోట్లు తీసుకురావడము, పనులన్నీ కూడా గవర్నమెంట్ పనులన్నీ కూడా లేటుగా అవడము, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శుక్రుడు మనకి ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత మీకు శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే వివాహాలు కానటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఈ యొక్క సంతానం లేనటువంటి వాళ్ళకి కొంచెం స్వల్ప సంతానం అంటే కొంతమందికి వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లో ఎవరికైతే బాగుంటుందో అటువంటి వాళ్ళకి కొంతమందికి వివాహాలు ఈ సంతానం అనేటటువంటిది జరగడానికి మీకు అవకాశాలు ఉంటాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వృత్తిలో అనుకోకుండా మీకు ఏదో ఒక లాభము జరగడము, ఏదో ఒక పని జరగడం అనేటటువంటిది జరుగుతుంది. లాభం అంటే ఆ వృత్తిలో అన్ఎక్స్పెక్టెడ్ ప్రమోషన్, అన్ఎక్స్పెక్టెడ్ ట్రాన్స్ఫర్, ఇలాంటివి మీరు ఊహించకుండా మీకు ప్రమోషన్లు, తర్వాత ట్రాన్స్ఫర్లు ఇవి రావడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క శని మీ సోదరుల్ని వృద్ధి చేస్తాడు. సోదరులు బాగా డెవలప్మెంట్ అవుతారు, వాళ్ళ పిల్లలు, సంతానము, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకి వివాహాలు, ఇవన్నీ కూడా వీటి కార్యక్రమాల్లో మీరు వెళ్ళడము, పాల్గొనడము, దగ్గరుండి జరిపించడము, ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. అలాగే ఈ యొక్క రవి మనకి అర్ధాష్టమంలో మనకి ఉండడము, తర్వాత శుక్రుడితో ముప్పై ఒకటి మార్చి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మనకి వాళ్ళు కలిసి ఉండడము, ఆ తర్వాత మళ్ళీ మనకి ఈ యొక్క రవి మేషరాశిలోకి వచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఇరవై నాలుగు తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరూ జాయిన్ అవ్వడము, వీటి రీత్యా మీకు బంగారం నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొంచెం టెన్షన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఆఫీసర్ల యొక్క హెరాస్మెంట్, వర్క్ లోడు ఎక్కువగా ఉండడము అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క మీ యొక్క కొలీగ్స్, మీ యొక్క సబార్డినేట్స్ వీళ్ళంతా కూడా మీకు సహకరించడం అనేటటువంటివి జరుగుతాయి. మీకు అత్తగారు సంబంధించినటువంటి వ్యవహారాలలో మీకు రావాల్సినటువంటివన్నీ కూడా ఈ యొక్క నెలలో మీకు ఇరవై నాలుగు ఏప్రిల్ లోపల వచ్చేయడం జరుగుతాయి అన్నమాట. అంటే కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా లాభాలు అనేటటువంటివి జరుగుతాయి. ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మనము ఇరవై నాలుగు ఏప్రిల్ లోపల వాళ్ళకి ప్రోత్సాహకరమైనటువంటి విధానంతో వీళ్ళు ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అత్యధికమైనటువంటి లాభాలు కలుగుతాయి. తర్వాత స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు. ఈ విధంగా మీరు పని ముందుకు తీసుకువెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి అర్ధాష్టమ కుజుడు ఇరవై మూడు ఏప్రిల్ తర్వాత మనకి అర్ధాష్టమంలో ఉండడం, అంతకుముందు మీకు భ విక్రమస్థానంలో ఉండి చక్కటి శుభ ఫలితాలను మీకు ఇవ్వడం, మీ సోదరుల యొక్క డెవలప్మెంటు, మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు రేట్లు పెరగడము, అలాగే మీరు అమ్ముకోవాలకు అమ్ముకోవాలి అనుకునేటటువంటివన్నీ కూడా మీకు ఈ ఎక్కువ రేట్లు పలకడము అనేటటువంటివి జరుగుతాయి. అయితే అది శత్రుక్షేత్రం వల్ల కాస్త వేరియేషన్స్ వచ్చి కొంచెం డౌన్గా కొంచెం టైం పట్టి కొంచెం తక్కువ రేటు రావడం జరిగింది, కానీ అది ఇంకా బ్రహ్మాండంగా ఉండును. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకి వీళ్ళు వివాహాలు చేసుకోవాలని ఉంటాయి. మరి అటువంటి మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి ఇరవై నాలుగు ఏప్రిల్ లోపల వివాహాలు కావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ విదేశాలకు వెళ్ళి మేము ఉద్యోగాలు చేయాలనుకునేటటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు ఆ ఉద్యోగాల్లో వాళ్ళు స్థిరపడడం అనేటటువంటిది మీకు చేయడం జరుగుతుంది. ఇక డెవలప్మెంట్ అనేటటువంటిది ధనుసు రాశికి గ్రాడ్యువల్గా రోజు రోజుకి డెవలప్మెంట్ అనేటటువంటిది మీకు జరుగుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి చెడ్డ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు ఆకస్మికంగా వెళ్ళిపోవడం మీకు ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది అన్నమాట. ఆ విధంగా బంధుమిత్రులతో వినోద కార్యక్రమాలు మీరు జరుపుకోవడము, దాంట్లో మీరు బిజీగా ఉండడము, ఈ విధంగా మీకు ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల్లోకి గొడవ పెట్టకుండా అనవసరమైనటువంటి ఆలోచనలకు మీరు దూరంగా ఉండడము, ఇవన్నీ కూడా మీకు శుభ ఫలితాలను మీకు తీసుకొస్తుందన్నమాట.
అలాగే ఈ యొక్క ఉప్పుచేపల వ్యాపారం నుంచి సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు అంటే foreign relations, foreign exports, garments ఇలాంటి బిజినెస్లు, కెమికల్స్ చైనాకి ఎక్స్పోర్ట్, చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు ముందుకు వెళతాయి. అలాగే ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీ, బట్టల వ్యాపారాలు, ఇవన్నీ కూడా వజ్రాలు, ఈ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా మీకు ఆ వ్యాపారాలన్నీ కూడా ముందంజకి మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. మీకు మంచిగా సాగడం అనేటటువంటిది ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు అనమాట. అలాగే ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు, సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి వ్యాపారాలు, సాఫ్ట్వేర్ కొత్తగా పెట్టాలనుకునేటటువంటి వాళ్ళ కొత్త వీళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని చేసుకోవాలి. లేకపోతే ఈ యొక్క ప్రాజెక్ట్స్ అనేటటువంటివి సాఫ్ట్వేర్ రంగాల వాళ్ళకి రావడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తీవ్రమైనటువంటి మానసిక ఆందోళనలు అనేటటువంటివి ఎక్కువగా వస్తాయన్నమాట. అంటే జుట్టు ఊడిపోయేంత విధంగా వీళ్ళు ఆలోచించడం వల్ల బట్టబుర్రలు కూడా వీళ్ళకి ఈ ధనుసు రాశి వారికి జుట్టు ఊడిపోవడం అనేటటువంటిది ఈ రోగాలు జరుగుతాయి. అలాగే గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి తేన్పులు రావడము, గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి జబ్బులు రావడము అనేటటువంటిది ధనుసు రాశి వాళ్ళకి ఉంటాయి. అలాగే uric acid problems, urine urinary infections ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆధ్యాత్మికంగా వీళ్ళు ఎదగాలి. కాబట్టి రెమెడీస్ ఏమిటంటే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి చక్కగా పేద బ్రాహ్మణులకి దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క రాహుకి శనివారం నాడు చక్కగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి మనం పూజ చేసుకోవడము, దాన్ని కుంకుమార్చన చేయడము, వీటి వల్ల మీకు శుభమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి కలుగుతాయి మీకు. అదేవిధంగా ఈ యొక్క మనకి ఇంకా ఏమిటిరా మనకి బాగుండలేదు ఈ యొక్క గ్రహస్థితి అంటే బుధుడు, బుధుడు జపం చేయండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలోంపావు పెసల్ని ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం కరెక్ట్గా తెల్లవారుజామున ఐదు గంటలకి దానం చేయడం, బుధ జపం, బుధ స్తోత్రాలు చదువుకోవాలా, విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోవడం, శ్రీరామ శ్రీకృష్ణ ప్రభువులకి వీళ్ళకి అష్టోత్తరాలు చేసుకోవడం, ఈ రకంగా వీళ్ళు మంచిగా వృద్ధిలోకి వస్తారు. శుభమస్తు.